టైట్‌గా కలిపి మూత ఎట్టుంచు.
ఉమ్.
గంట సేపు, అరగంట సేపు. ఒక అరగంట నానిన తర్వాత చిన్నవి అయితే పెద్దవి అవుతాయి. అప్పుడు వేరే ఆయిల్, ఫ్రెష్ ఆయిల్ వెయ్యి, ఆయిల్ వేయకు. రేపు బూర్లకు కూడా ఆయిల్ కావాలా. బెల్లం అయితే తెచ్చాడో లేదో చూడు, అందులో ఉందో లేదో. వాయిస్ వస్తుందా?
ఓకే. ఆ, వచ్చింది.
లైక్ రాలేదు చూడు. లేదురా.
Hi Anu, hi. Hi Ranga, hi. Sankranti శుభాకాంక్షలు నీకు కూడా. బాగున్నారా మీరమ్మ? నవీన్ నవీన్ హాయ్ అమ్మా. టైం ఎంత అయింది? Good morning. బాగున్నారా మీరు అమ్మ? గుడ్ మార్నింగ్, హ్యాపీ సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు నవీన్. బాగున్నావా నాన్న? చాలా రోజులకి వచ్చావు. Thank you, thank you so much. Breakfast చేసావా నవీన్? Thank you, నువ్వు పండగతో వచ్చి నాకు విష్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది Naveen. Thank you so much. Breakfast ఏం చేసావు నవీన్? చేస్తాను. ఏం తిన్నావు? వీడియోలు చేయట్లేదా నవీన్ నువ్వు? నీ వీడియోలు కనిపించట్లేదు నాకు. వీడియోలు చేస్తున్నావా? పూరి చేసావా? అవునా? ఏం ఛానల్ నడుపుతున్నావా? ఉందా నీ ఛానల్ ఉందా? మర్చిపోయావేంటి నన్ను పూర్తిగా? నా రావట్లేదు ఎందుకు? ఉందా? నా షార్ట్ వీడియో కామెంట్ చెయ్యు. నీది డీపీ నాకు నోటిఫికేషన్ రాలేదు, డీపీ కనిపించట్లేదు. నా షార్ట్ వీడియో కామెంట్ చెయ్యు. సబ్ ఉందో లేదో నేను చూస్తాను. ఒకవేళ లేకపోతే మళ్ళీ చే- మళ్ళీ కొత్తగా మళ్ళీ చేస్తాను. అది ఒకళ్ళు ఉంటే డిలీట్ చేసి నోటిఫికేషన్ అది రావట్లేదు. నా షార్ట్ వీడియో కామెంట్ చెయ్యి నవీను, ఓకేనా? Thank you so much ఇప్పుడు వచ్చినందుకు, సపోర్ట్ చేసినందుకు. అలాగే లైవ్ని అయితే లైక్ చేయండి నవీను. త్రీ నెంబర్స్ ఉన్నారు ఐడిలో, కామెంట్ చేయండి. నవీన్ ఉన్నావా?
హాయ్, గుడ్ మార్నింగ్ పరంధామ్ గారు. గుడ్ మార్నింగ్, హ్యాపీ భోగి అండి. Thank you so much అండి. Thank you, లైవ్కి వచ్చి సపోర్ట్ చేసినందుకు thank you. Good morning, breakfast చేశారా? ఎలా ఉన్నారు సార్? Thank you. Special ఏంటి? ఏం తిన్నారు? ఏం తిన్నారు? నవీన్ ఉన్నావా? టూ నెంబర్స్ ఉన్నారు ఐడిలో, కామెంట్ చేయండి. నవీన్ లైవ్ అయితే లైక్ చేయండి. నవీన్ హైడ్లో ఉండకండి, ప్లీజ్ కామెంట్ చేయండి. పరంధామ్ గారు ఒక్కటే కామెంట్, నేను ఎలా మాట్లాడతాను ఒక్కటే కామెంట్ పెడితే? ఏమైనా పెడితే కదా నేను మాట్లాడతాను. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. మీరు తిన్నారా? టిఫిన్ తిన్నానండి. నేనైతే తిన్నాను సార్. తిన్నా, ఇప్పుడే ఇందాకలాగే తిన్నా. మీకు సెలవా ఈరోజు? పండగ సెలవులా? నేను అడిగాను చెప్పలేదు. స్పెషల్ కావాలా మీకు? అబ్బో, ఏముంటుందండి, నార్మలే, ఏముండదు. రేపు పూజ, రేపు పూజ నార్మలే ఈరోజు. మా మామూలుగా రెగ్యులర్గా మనం ఏం చేసుకోవాలంటది. వెజ్జే తింటాం కదా, నాన్ వెజ్ ఈరోజు తినం కదా. రేపు తినము, ఈరోజు తినం, ఎల్లుండి తినము. లక్షవారం పడింది, తినం. మళ్ళీ ఆదివారం వరకు ఏం తినం, వెజ్జే. ట్వెల్వ్ నెంబర్స్ అయితే ఉన్నారు హైడ్లో. అందరికీ అలాగే హైడ్లో ఉండకండి, కింద ఇది కామెంట్ చేయండి. లైవ్ని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా లైవ్ మరికొంతమందికి రీచ్ అవుద్ది.
వచ్చేయండి, కింద ఇది కామెంట్ చేయండి, మాట్లాడుకుందాం. ఈరోజు స్పెషల్ ఏం లేదు, సాంబార్ చేస్తాము. ఈరోజు సాంబార్. సంక్రాంతి హాలిడే అండి. ఆహా, ఎయిటీన్త్ వరకునా? ఓకే ఓకే. మీరేంటి స్పెషల్ చెప్పండి. మా స్పెషల్ అడిగారు కదా, మీరు స్పెషల్ ఏంటి చెప్పండి. మీరేం చేస్తారు చెప్పండి. ఐడ్లో ఇంతమంది ఉన్నారు, ఎవరు కూడా లైక్ చేయట్లేదు, కామెంట్ కూడా సరిగ్గా చేయట్లేదు. ఇంకెలా లైవ్ చేయాలనిపిస్తుంది చెప్పండి. ఎంతమంది వచ్చారు, ఒక్కరు కూడా కామెంట్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. ఐదులో ఉండి చూసి వెళ్ళిపోతారు. ఐదులో ఉండి చూసి వెళ్ళిపోతే ఏమొస్తుంది చెప్పండి. చికెన్ మటన్ ఇడ్లీ అండి. అవునా? చికెన్ తింటారా మీరు ఈరోజు? మొన్న ఏదో అన్నారు, మేము నాన్ వెజ్ తినమని ఏదో అన్నట్టున్నారు. హైడ్లో ఉన్న వాళ్ళు లైవ్ లైక్ చేయండి ప్లీజ్, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. హైడ్లో ఉండకండి ప్లీజ్. మా ఇంట్లో అన్నాను నాకు సాంబార్ ఇడ్లీ అని. అవునా? చేయలేదా మరి? చెయ్యలేదా మరి? ఇంట్లో అంటే చేయాలి కదా. మాకు అలా ఉండదు, అంటే చేసేస్తాం మేము. ఇంట్లో ఎవరైనా ఇంట్లో ఏదైనా చేయమంటే చేసేస్తాం. మ్యాక్సిమం మేము చేసింది తినేస్తారు. అడిగితే మటు ఖచ్చితంగా చేస్తాం అడిగింది. మాకైతే సాంబారు, చిక్కుడుకాయ ఫ్రై, ఆ తర్వాత రైస్, ఇంకేంటి గులాబ్ జామ్. గులాబ్ జామ్ చేస్తున్నాం ఈరోజు తినడానికి. పులిహోర చేయమంటే ఎవరు తినరంట. తినరని ఎందుకు తిని చేయడం అని చేయలేదు. నెక్స్ట్ ఏమన్నా పిండి వంటలు వండుతాం, అవి ఎలాగా ఉంటాయి. రేపు మటుకు వేరే దేవుడికి పెడతాము.
అని చేసుకొని తెల్లవారులు ఎక్కడం మళ్ళీ ఇవన్నీ టిఫిన్లు ఇవన్నీ చాలా పని ఉంటుంది ఇంట్లో, చిరాకు వస్తుంది. వండుకొని తినేదానికి వచ్చేసరికి చిరాకు వస్తుంది. మా అబ్బాయి పార్సల్ తెచ్చేస్తాను అంటాడు, వాటిల్లో అసలు ఇష్టం ఉండవు. నిన్న తిన్నాం కదా చికెన్ అన్నీని, ఆ చికెనే ఇంకా కొద్దిగా ఉండిపోయింది. నాకు నిన్న బాగాలేక నేను కూడా చికెన్ అది తినలేదు, రసం వేసుకొని తిన్నాను. చికెన్ పెద్దగా ఇష్టపడను నేను. ఏ బాబు ఎందా రేపు పిండి వంటలు ఉంటాయి. హాయ్ రత్న, హాయ్. రేపు పిండి వంటలు ఉంటాయి, అయితే మాకు పంపించండి సార్, మాకు పంపించండి. పరంధామ్ గారు ఏం వండుతారండి? ఏమి వండుతారు? ధూమ్ ధామ్గా చేస్తారన్నమాట ఈరోజు భోగి. అమ్మకిచ్చి నువ్వు తింటానంటే తిను, లేదంటే అమ్మకిచ్చి. మాట్లాడండి. హైడ్లో ఉన్నారు, మీరే ఉన్నారు, ఇంకెవరు మాట్లాడట్లేదు. వచ్చారు చాలామంది, వెళ్ళిపోయారు. ఈ నవీన్ కూడా చాలా రోజులకి వచ్చాడు, ఏం మాట్లాడాడో ఏందో వెళ్ళిపోయాడు. తప్పకుండా పంపుతాను ఈమెయిల్లో. ఈమెయిల్ వస్తాయా? ఆహా, సూపర్. మీరు మీరు ఎలాగైనా సూపరు సూపరు సూపరు. ఏంది మన వాళ్ళు ఎవరు రాలేదు మాట్లాడడానికి, చిరాకు వస్తుంది. లైవ్ కట్ చేస్తే బాగుంది అనిపిస్తుంది సార్. ఎవరు రాలేదు మన వాళ్ళు, ఎవరు రాలేదు, బోరు కొడుతుంది. త్రీ నెంబర్స్ ఉన్నారు ఐడిలో, కామెంట్ చెయ్యండి, ఐడిలో ఉండకండి. పెట్టకపోతే పెట్టలేదంటారు, పెడితే ఎవరు రారు. రాత్రి ఆపేస్తే అప్పుడే ఆపేస్తారా అన్నారు. రేపు రేపు పెట్టిన లైవ్ అంటే ఖచ్చితంగా పెట్టాలి అన్నారు. ఏరి ఎవరు వచ్చారు అలా అంటారు అంతే. ఉండు కొద్దిగా ఎవరికైనా లింక్ పంపుతా. ఓకే అండి, బాయ్. ఓకే అండి, ఓకే ఓకే అండి, బాయ్. ఓకే అండి, okay, thank you so much అండి.
Hi Charan, happy Bhogi. Bhogi శుభాకాంక్షలు చరణ్. తిన్నావా? బ్రేక్ఫాస్ట్ చేసావా? ఏం తిన్నావు? Thank you so much Charan. ఐలో ఉండకండి, కామెంట్ చేయండి please. Thank you, same to you. అమ్మ బాబోయ్, ఇడ్లీ తిన్నాను. అవునా? ఎయిట్ నెంబర్స్ ఉన్నారు ఐడిలో, కామెంట్ చేయండి ప్లీజ్. ఐడిలో ఉండకండి. అందరికీ భోగి శుభాకాంక్షలు. Haresh hi, good morning. Bhogi శుభాకాంక్షలు Haresh, thank you so much లైవ్కి వచ్చినందుకు. బ్రేక్ఫాస్ట్ చేసావా హరేష్? ముగ్గు వీడియో పెట్టినావు? పెట్టాను, బాగుందా? Good morning, good morning Haresh. లైవ్ని అయితే లైక్ చేయండి. పండుగతో ఎవరు లైక్ చేయకుండా ఉండకండి. లైవ్ని అయితే లైక్ చేయండి. హైడ్లో ఉండకండి, కామెంట్ అయితే చేయండి. ట్వంటీ వన్ నెంబర్స్ ఉన్నారు హైడ్లో, కామెంట్ అయితే చేయట్లేదు. కామెంట్ చేయండి కింద. ఇది మూడో like. Thank you Charan. Haresh నువ్వు కూడా లైక్ కొట్టు హరేష్. ఎప్పుడు వస్తావు? లైక్ ఎందుకు ఇవ్వట్లేదు? లైక్ చెయ్యి హరేష్. అందరికీ హ్యాపీ భోగి. ఏం తిన్నారు హరేష్? టుడే స్పెషల్ ఏంటి? డ్యూటీలో ఉన్నావా? నువ్వెక్కడున్నావు చరణ్? ఇంట్లో ఉన్నావా? పనికి వెళ్ళినావా? సెలవా ఏంటి? హ్యాపీ పొంగల్ శుభాకాంక్షలు. Same to you, thank you Haresh. Twenty numbers అయితే ఉన్నారు ఆయనలో, కామెంట్ చేయండి, మాట్లాడండి, కాసేపు ఉండండి, నాతో స్పెండ్ చేయండి. ఏంటి ఈరోజు స్పెషల్? ఈరోజు స్పెషల్ ఏంటి అబ్బా? బాగున్నాయా చరణ్ వీడియోలు? వీడియోలు బాగున్నాయా? ఏదోలే అలా తీసి పెట్టినాం అంతే. తిరుగుతుంది చరణ్. గ్రీన్ వచ్చిందా?
హైడ్లో ఎవరున్నారు కామెంట్ చేయండి ప్లీజ్. హైడ్లో ఉన్న పర్సన్ కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి ప్లీజ్. అందరికీ happy Bhogi, good morning all of you అందరికి గుడ్ మార్నింగ్. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, హైడ్లో హైడ్లో వన్ పర్సన్ ఉన్నారు, కామెంట్ చేయండి ప్లీజ్. హైడ్లో ఉండకండి. ఏంది లైవ్ ఇలాగ ఉంది ఈరోజు? ఏం చేస్తున్నారు అందరూ?
హైడ్లో ఎవరున్నారు కామెంట్ ప్లీజ్. ఎవరున్నారో వాళ్ళతో నేను మాట్లాడగలను. కామెంట్ పెట్టకుండా మీరు హైడ్లో ఉంటే నేను ఎలా మాట్లాడతాను చెప్పండి. ఫ్రెండ్స్ అందరికీ హ్యాపీ భోగి. ముందుగా గుడ్ మార్నింగ్ అండి. అందరూ బ్రేక్ఫాస్ట్ చేశారా? భోగి స్పెషల్ ఏంటి కామెంట్ చేయండి. హైడ్లో ఉండకండి. అందరూ ఎలా ఉన్నారు? ఏం తిన్నారు? ఎక్కడి నుంచి లైవ్కి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం వస్తే ఛానల్ సబ్ చేసుకోండి. ఛానల్ నేమ్ అయితే Santhi vlogs. నా పేరు శాంతి. ట్వంటీ ఎయిట్ నెంబర్స్ ఉన్నారు హైడ్లో, కానీ కిందికి కామెంట్ అయితే ఎవరు చేయడం లేదు. కామెంట్ చేయండి. కామెంట్ చేసి లైవ్ని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే నా లైవ్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఎవరైనా వచ్చే అవకాశం ఉంటుంది. హైడ్లో అయితే ఉంటే ఏంటి ఉపయోగం ఉండదు. కామెంట్ చేస్తేనే. హైడ్లో ఉండి చూడకండి. అందరికీ హ్యాపీ భోగి. హైడ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేసి లైవ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. చరణ్ ఉన్నావా? కామెంట్ చేశారు.